హలో నమస్తే అండి, welcome to our channel Vinni talks. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండేటువంటి అచ్చం రెస్టారెంట్లో టేస్ట్ అయితే డెఫినెట్లీ వస్తుంది స్ప్రింగ్ రోల్స్ని ప్రిపేర్ చేసుకుందాం. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసేయండి. మరి ముందుగా ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ బటర్ని తీసుకోండి. బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక మనం చాప్ చేసుకున్నటువంటి గార్లిక్ అండ్ గ్రీన్ చిల్లీ పీసెస్ని యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. అండ్ క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్ని కూడా స్లైసెస్లో కట్ చేసుకుని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. క్యాబేజ్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండాలి. 1 cup carrot, 1 cup capsicum అయితే 2 కప్స్ క్యాబేజ్ ఉండేలా చూసుకోండి. ఇవన్నింటినీ కూడా హై ఫ్లేమ్లో మాత్రమే టాస్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఒక tablespoon tomato ketchup, tablespoon red chilli sauce, 1 spoon vinegar, 1 spoon soya sauce, half spoon sugar, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోవాలి. ఇవి కొంచెం కుక్ అవ్వడం కోసం జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మనం రోల్స్ చేస్తున్నప్పుడు స్టిక్ అయి ఉండడం కోసం మనం ఈ గోధుమ పిండి లేదా మైదా పిండితో ఇలా లిక్విడ్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రోల్ షీట్స్ అనేవి బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయండి. ఇలా ఒక్కొక్క షీట్ని సెపరేట్ చేసుకోవాలి. ఇలా రోల్ షీట్స్ని తీసుకుని చల్లారిన మిశ్రమాన్ని సెట్ చేసి రోల్గా ఫోల్డ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అలానే మనం పేస్ట్లో కలిపి పెట్టుకున్న ఈ మైదా మిశ్రమాన్ని షీట్కి అప్లై చేసి రోల్ చేసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని కావాలితే అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని ఒక 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే మంచిగా సెట్ అవుతాయి.
ఫ్రై చేసేటప్పటికి. అలానే ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని హీట్ అయినాక హై ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం టు హై ఫ్లేమ్ని సెట్ చేసుకుంటూ ఈ స్ప్రింగ్ రోల్స్ అన్నింటినీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే వెంటనే కలర్ వచ్చి సరిగ్గా కుక్ అవ్వవు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, డెఫినెట్లీ ట్రై చేయండి. ఇదే విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుని సర్వ్ ప్లేట్లోనికి తీసుకొని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Like, share, subscribe my channel. అస్సలు మర్చిపోవద్దు లైక్ చేయడం.